తాళ్లరేవు మండలం చిన్నబొడ్డు, పెద్దబొడ్డు వెంకటయ్యపాలెం గ్రామాల సరిహద్దులో నిర్మించిన శ్రీ విజయ కనకదుర్గ ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. వేద పండితులు కొండవీటి సుబ్రహ్మణ్యం నేతృత్వంలో శివరామకృష్ణ, శ్రీరామ్ శర్మలచే విశేష పూజలు నిర్వహించి శ్రీ విజయ కనకదుర్గ సింహవాహన శిఖర ప్రతిష్టలను ఘనంగా నిర్వహించారు. అగ్నికుల క్షత్రియ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బొడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో జరిగిన ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పాల్గొని పూజలు చేశారు. అనంతరం వందలాది మందికి అన్న సమారాధన నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పెయ్యల మంగేష్, స్థానిక నాయకులు వైదాడి శ్రీనివాసరావు, వాడ్రేవు వీరబాబు, బర్రే లక్ష్మీ నరసింహరాజు, కొప్పాడి చంటి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోరంగి పంచాయతీలో ఉన్నటువంటి చినబొడ్డు వెంకటాయపాలెంలో
ఇప్పుడు
శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని సుమారు యాభై లక్షల రూపాయలతో గ్రామస్తులందరి సహకారంతో ఇవాళ నిర్మించడం, ఇవాళ అమ్మవారి ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది.
అరే శ్రీరామ్ శ్రీరామ్ శర్మ గారు, బ్రహ్మగారు శ్రీరామ్ గారు అవసరం రావాలి. మన స్కూల్ మాస్టర్స్ వచ్చారు, వారికి దర్శనం ఇప్పించిన తర్వాత భోజనానికి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ప్రతిష్టకు గ్రామస్తులందరూ కూడా నన్ను ఎంతో అభిమానంతో ఆహ్వానించి ఈ కార్యక్రమానికి నన్ను పిలవడం జరిగింది.
కొండవీటి శ్రీరామ్ గారు, బ్రహ్మగారు కొండవీటి శ్రీరామ్ గారు రావాలి ఒకసారి.
ముఖ్యంగా ఈ ఆలయం నిర్మాణంలో సహకరించినటువంటి దాతలందరూ, దీనికి ప్రత్యేకంగా బొడ్డు సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి.
అమ్మాయి పీటల మీద కూర్చునే దంపతులకి బట్టలు ఏమన్నా తెస్తే పెట్టవలసిందిగా ప్రార్థన. పుట్టింటి వాళ్ళు బట్టలు ఏమైనా తెస్తే పీటల మీద కూర్చున్న దంపతులకి బట్టలు పెట్టాలి.
ఎందుకంటే ఈ రెండు గ్రామాలకి, చిన్నబొడ్డు కానీ పెద్దబొడ్డు కానీ, ఈ గ్రామాలకి ఒక పెద్ద దిక్కుగా ఆయన ఉంటూ ఆధ్యాత్మికంగా గొప్ప సేవ చేస్తూ ప్రజలందరికీ కూడా ఆధ్యాత్మికం వైపు మరలిస్తూ ఇవాళ ఈ ప్రాంతంలో మంచి సేవ చేస్తున్నటువంటి బొడ్డు సత్యనారాయణ గారిని మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ మత్స్యకార గ్రామాల్లో నిరక్షరాస్యత ఎక్కువ ఉంటుంది. దీనివల్ల చెడు వ్యసనాలకు ఎక్కువ మంది లోనవుతూ ఉంటారు. అలాంటి గ్రామంలో వాళ్ళందరినీ కూడా ఒక ఆధ్యాత్మికం వైపు దా మళ్ళిస్తూ ఇక్కడ ఒక ఆశ్రమాన్ని కూడా స్థాపించి ఆయన ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి చెడ్డలు చెప్తూ ఆధ్యాత్మికంగా వాళ్ళందరికీ కూడా మంచిని ఆయన ప్రబోధిస్తూ ఆయన చక్కటి సేవ చేస్తున్నందుకు బొడ్డు సత్యనారాయణ గారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలాగే ఈ ఆలయం నిర్మాణానికి కూడా బాధ్యత ఆయన మీద తీసుకుని ఇవాళ అత్యంత సుందరంగా అమ్మవారి ఆశ్రమ ఆలయాన్ని నిర్మించి ఇవాళ అందరి ఇవాళ ప్రతిష్ఠ చేసి ఇవాళ గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇవాళ సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇవాళ అమ్మవారి ఆశీస్సులు ఈ గ్రామస్తులకే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఇవాళ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన గ్రామస్తులకి, గ్రామ కమిటీ ఎవరైతే ఈ యూత్ సభ్యులకు కానీ, అలాగే భైరవ స్వామి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అమ్మవారి ఆశీస్సులతో ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలని, అలాగే ఇక్కడ ఉన్న కుటుంబాలందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ మీ మనిషిగా సెలవు తీసుకుంటాను.